ఈరోజు నా సంగారెడ్డి జిల్లాలో ధూపదీప నైవేద్య అర్చక సంఘం సంగారెడ్డి జిల్లా, దానికి ఈ యొక్క కార్యవర్గంలో అంటే ఈ యొక్క అన్ని ఆగమాల వారు, అంటే మన లెక్క అన్ని వర్గాల వారు కూడా ఈ యొక్క అర్చక దాంట్లో మన వాళ్లకు మన జంగమేశ్వరులకు రావడం అనేది మనం ఒక మన గురువు రావడం మనం ఒక అదృష్టంగా భావించి ఆ యొక్క మన శిష్యులుగా మనకు ఒక వాళ్ళకు కూడా మనం ఒక సన్మానం చేద్దాం సంగారెడ్డి జిల్లా తరఫున అనేది మనం వాళ్ళు ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. దాన్ని మనం సాధారణంగా తిరిగి ఆలోచనగా కౌన్సిలర్గా ఉండి ఆల్రెడీ పదవీ కాలము జరిగిపోయింది. పదవీ కాలం ముగిసినందున మనం కొద్దిగా ముందే చేసేది ఉంటే కొద్దిగా లేట్ జరిగింది. కాబట్టి ఈ యొక్క సంగారెడ్డి మున్సిపాలిటీలో ఉన్న మన వీరశైవ లింగాయత్ సోదరులందరికీ కూడా మన సంగారెడ్డి జిల్లా తరఫున మనము పదవీ కాలం ముగిసినందుకు సన్మానించదలుచుకున్నాము. కాబట్టి మనకు ఉన్నదే ముగ్గురు, వాళ్ళను ఆహ్వానించడం జరిగింది. దాంట్లో మన నాయకోటి రమేష్ ఈ యొక్క జంగమేశ్వరులు అధ్యక్షులైనందుకు, ధూపదీప నైవేద్య సంగారెడ్డి జిల్లా అధ్యక్షులైనందుకు వారి అధ్యక్ష వారి కార్యవర్గానికి సన్మానించుకుంటూ, అదేవిధంగా మన వీరశైవ లింగాయత్ సంగారెడ్డి మున్సిపాలిటీలో మనకు ముగ్గురు ముద్దుబిడ్డలు ఉన్నారు. వారికి కూడా ఇదే సందర్భంగా ఈ యొక్క కౌన్సిలర్ పదవి కాలం ముగిసినందుకు వారికి కూడా సన్మానించదలుచుకున్నాము. కాబట్టి అందులో భాగంగా ఈ యొక్క మన నాయకోటి రమేష్ గారు, రామప్ప గారు, శ్రీదేవి, మన బత్తుల శ్రీదేవి గారు ముగ్గురు ఉన్నారు. అయితే రామప్ప గారికి ఇంతకుముందు కూడా సన్మానం చేయడం ఆయన అనివార్య కారణం వల్ల ఇది వర్క్ జరుగుతుంది, రాలేకపోయిండు. కాబట్టి మన వీరశైవ లింగాయత్ సోదరులు ఇంత ఇప్పుడు ముగ్గురున్నారు, తర్వాత మినిమం మన సంఖ్య ఒక 6 నుంచి 8కి చేరాలని ఈ యొక్క సంగారెడ్డి మున్సిపాలిటీలో మనమే చైర్మన్ కావాలని ఆ యొక్క బసవేశ్వరుని అండదండలు ఉండి మేము కూడా సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత సమాజం తరపున మన యొక్క సోదరులకు వెన్నంటే ఉండి అందుకు సహకరించుకుంటూ, అంటే వీరు కూడా మంచి నాయకత్వంతో ఎదిగి ఈ చైర్మన్ ఇంకా పై స్థాయిలకు వెళ్ళి మంచి అధిరోహించాలని వేడుకుంటున్నాము.
శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. అందరికీ వీరశైవ లింగాయతు సమాజ అధ్యక్షులకు ఇంకా మహిళా అందరికీ కూడా పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క ధూపదీప నైవేద్యము అనేటటువంటి సంఘము దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి మన 2007లో మన కాంగ్రెస్ ప్రభుత్వము రాజశేఖర రెడ్డి గారు నియమించినటువంటి పథకం ఇది. తద్వారా ఈ ధూపదీప నైవేద్యము పథకం ద్వారా అన్ని వర్గాలకు చెందినటువంటి అర్చకులంతో సహా ఈ యొక్క సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘానికి సంబంధించినటువంటి దేవాలయంలో ఉన్నటువంటి అర్చకులకు అందరికీ కూడా ఆ యొక్క దేవాదాయ శాఖ నుంచి గౌరవ వృత్తిగా వారు ఇవ్వడం కూడా జరుగుతుంది. తద్వారా ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి అందరిట్లో ఈ 2007 నుంచి ఇప్పటి వరకు ఈ జంగమ మాహేశ్వరులకు మా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ 2007 నుంచి చేస్తున్నటువంటి సమయంలో అధ్యక్షుడిగా రావడము మేము కూడా చాలా సంతోషదాయకంగా భావిస్తున్నాము. తద్వారా సంగారెడ్డి జిల్లా నుండి గురువులైనటువంటి మమ్మల్ని గ్రహించి మాకు సన్మాన సభగా వారు నిర్వహిస్తామని తెలపడం ద్వారా మాకు చాలా సంతోషదాయకంగా అయింది. కాబట్టి ఇక్కడ నుండి కూడా ఈ యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి ఎలాంటివి కూడా అంటే అన్ని వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి ఇందులో దీనికి సంబంధించినటువంటి అర్చకులకు ఎవరైనా మీరు చెప్తే ప్రతి అర్చకుడికి అన్ని విధాలుగా వారికి సహాయశక్తులుగా వారికి తోడుండి అర్చకులను అందరికీ కూడా ప్రతి ఒక్కరికి వారికి గౌరవవృత్తి కలిగేటటువంటి ప్రభుత్వం ద్వారా విడుదలైనటువంటి ఆ యొక్క పథకాన్ని అందరికీ వచ్చేటట్టుగా నా శాయశక్తుల అందరికీ కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. అదేవిధంగా సంగారెడ్డి జిల్లా నుంచి మమ్మల్ని సన్మానం చేసినందుకు ప్రత్యేకంగా వారి అధ్యక్షులకు వారి కార్యవర్గానికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఇప్పుడు ఈ అడవే స్వామి గారికి జిల్లా అధ్యక్షుల పదవి రావడం, అర్చక పదవి రావడం అనేది చాలా సంతోషము. అన్ని కమ్యూనిటీస్ వాళ్ళ అతిరథ మహారథులు ఎంతమంది ఉన్నా కూడా మన జంగములకి, మన స్వామివారికి రావడం అనేది మనం చాలా గర్వించదగ్గ విషయము. ఆ స్వామివారికి మన జిల్లా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
లింగాయ నమః. సంగారెడ్డి జిల్లా ధూపదీప నైవేద్య అర్చకులుగా మన మడుపతి అడవయ్య స్వామికి ఎన్నుకోవడం జరిగింది. చాలా ధన్యవాదాలు స్వామికి. మనం ఇంకా ఇంకా పై స్థాయిలో కూడా స్వామి మంచి పదవులు చేజిక్కించుకోవాలని మిగతా స్వాములందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు వచ్చినందుకు, మా ఆతిథ్యం స్వీకరించినందుకు.
గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నేడు శుభదినంగా భావించవచ్చు. ఇప్పుడే అని కాకుండా కూడా రేణుకాచార్యుడు ప్రతిపాదించినటువంటి వీరశైవ ధర్మంలో వారి పర్యంతము మహాత్మా బసవేశ్వరుడు గురు శిష్యుల బంధం గురించి ఆనాడు పుంకాను పుంకానులుగా చెప్పుకున్నారు. ఆ పరంపర లోపట నేడు సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత సమాజం సభ్యులు ఎవరైతే ఉన్నారో పెద్దలు, మా జంగమయ్యలు ధూపదీప నైవేద్య అర్చక సంఘంలో ఒక జిల్లా స్థాయిలో ముఖ్యమైనటువంటి పదవులు, రాష్ట్ర సంఘంలో సముచితమైనటువంటి స్థానాలు దక్కడం వాళ్ళకి చెప్పలేనటువంటి సంతోషాన్ని కలిగించిందట. ఇద్దరు ముగ్గురు అదే అన్నారు, మా అయ్యగారులు జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయిలో సముచితమైన స్థానాలు దక్కించుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉన్నది స్వామి. రామసేతు కట్టేటప్పుడు వానర సైన్యం పెద్ద పెద్ద బండరాలు తీసుకొచ్చి సముద్రంలో వేస్తూ ఉంటే ఒక చిన్న ఉడత మాత్రము ఇసుక కుక్కలో బొర్లి ఆ ఇసుక రేణువును సందులలో పోయేసిందంట. అదేవిధంగా మిమ్మల్ని సన్మానించేటటువంటి శక్తి ఆ ఉడతా భక్తితో మేము భావిస్తున్నాం. అదే భావనతో ఈరోజు అధ్యక్షులుగా అడవయ్య స్వామి, కోశాధికారిగా శంభుప్రసాద్, అదేవిధంగా మిగతా అర్చక సోదరులందరూ కూడా ఈ జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా మంచి మంచి పదవులు రావడం ఎంతో సంతోషకరం. కాబట్టి మీ అందరినీ కూడా సన్మానించేటటువంటి గొప్ప అవకాశం ఈరోజు మాకు దక్కింది స్వామి అని చెప్పేసి వారు అనగానే మాకు కూడా చాలా సంతోషం అనిపించింది.